హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి palli chaat. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ స్నాక్ని తయారు చేసుకోవచ్చు. కారం కారంగా చటపటాగా తినాలనుకుంటే క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ. ఈ పల్లి చాట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకొని వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదా 3 లేదా 4 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంత టైం కూడా లేదనుకుంటే ఒక బౌల్లోకి పల్లీలు తీసుకొని వేడివేడి నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ అన్ని వంపేసి తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత నార్మల్గా గాలంతా పోయాక మూత తీసి చూస్తే ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ పల్లీలు ఉడికాయో లేదో చూద్దాం. ఒకటి పల్లీని ఇట్లా పట్టుకొని చూసి ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా అంతా బాగా మ్యాష్ అవ్వాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేయాలి. తర్వాత ఒక బౌల్లోకి ఈ పల్లీలను తీసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి చిన్న టమోటా తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం. మీకు ఇంకొంచెం స్పైసీగా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పల్లి చాట్లేకి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పావు tea spoon amchur powder, half table spoon chaat masala. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే palli chaat రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పల్లి చాట్ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.